గురు పౌర్ణమి సందర్భాన్ని పురస్కరించుకొని మాదిగల ఆది గురువు జాంబవంతుని గురు పూజ మహోత్సవం మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్ నేతృత్వంలో అట్టహాసంగా జరిగింది. వేద పండితుల ఆధ్వర్యంలో అరండలపేటలోని శ్రీ మోహన్ రంగనాయక స్వామి వారి దేవస్థానంలో ప్రత్యేక పూర్ణాహుతి హోమంలో శాస్త్రోక్తంగా జరిపించారు. ఈ మహోత్సవ కార్యక్రమంలోని పూజా కార్యక్రమాల్లో మాణిక్య వరప్రసాద్ కుటుంబ సభ్యులతో పాటు ఆత్మీయులు కూడా పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. అనంతరం ఆది గురువు యొక్క విశిష్టత, ఈ కార్యక్రమం చేసేందుకు దోహదపడిన అంశాలను వేద పండితులు మాణిక్య వరప్రసాద్ మీడియాకు క్షుణ్ణంగా వివరించారు. ఈ హోమం కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి జాంబవంతుని చిత్రపటాలను, ప్రసాదాలను ఆయన అందజేశారు.
ఉన్నారు. వాళ్ళ చరిత్ర, వాళ్ళ సాంప్రదాయాలు చాలా గొప్పవి. ఆ గొప్పవి కాబట్టే ఈరోజు మళ్ళీ అవి వెలుగు చూస్తూ ఉన్నాయి. కొంతకాలం మరుగుపడినా మళ్ళీ ఈరోజు బయటకు వస్తూ ఉన్నారు. మా పూజారులంతా ఇప్పుడు ఈరోజు యజ్ఞం చేసిన పూజారులంతా కూడా మాదిగ సామాజిక వర్గానికి చెందిన. అంటే విద్య నేర్చుకుంటే దానికి కులం హద్దు కాదు. అందువల్ల చాలా కాలం వాళ్ళకి అవకాశం రాలేదు కాబట్టి వాళ్ళు ప్రూవ్ చేసుకోలేకపోయారు. కానీ వాళ్ళు అవకాశం ఇస్తే ఆ పూజా సాంప్రదాయాన్ని, ఆ వైదిక సాంప్రదాయాన్ని ఎంత గొప్పగా, మంత్రోచ్చారణ ఎంత గొప్పగా చేస్తారో ఈరోజు రుజువు చేశారు. అందుకనే ఈ పూజారులకి, మాదిగ పూజారులకి, ఇతర వెనుకబడిన వర్గాలు, బలహీన వర్గాలు, దళిత వర్గాల పూజారులకి టీడీటీ దేవాలయం తరఫున జీతాలు, వాళ్ళకి ఉద్యోగాలు, వాళ్ళకి జీతాలు, వాళ్ళకి వేతనాలు కల్పించాలని చెప్పి మా జాంబో ట్రస్ట్ తరఫున మేము కోరుతూ ఉన్నాం. అనేకమైన వాటికి వృధా ఖర్చు పెడతారు.
చిన్నదబ్బా.
పుస్తకాలని పేరుతో, ఆ పేరుతో, ఈ పేరుతో పుస్తకాలు ఎవరు చదవటం లేదు. కానీ అదే పుస్తకాలు ఈ పూజారులకు ఇస్తే వీళ్ళు నేర్చుకోవాలనే కుతూహలం ఉంది వీళ్ళకి. ఈ వర్గాలకు సాంప్రదాయంలో ఇంకా ఎదగాలని ఆకాంక్ష ఉంది. కాబట్టి ఆ డబ్బులు టీడీటీ ధర్మకర్తల సంస్థ, టీటీడీ బోర్డు, మాదిగ పూజారులు కూడా, మాల పూజారులు కూడా, ఈ బలహీన వర్గాల పూజారులు కూడా జీతాలు ఇవ్వాలి, వేతనాలు ఇవ్వాలి. టీటీడీ డబ్బుని వృధా చేయకుండా, అనవసరమైన ప్రశ్నల పేరుతో వృధా చేయకుండా ఆ డబ్బుని వీళ్ళకు జీతాలు ఇచ్చినట్టుగా వాళ్ళ వృత్తి జరుగుతుంది, వాళ్ళ ఈ సాంప్రదాయాన్ని కొనసాగిస్తారు. ఈరోజు ఆదిజాంబ గురు పూజోత్సవం అంటే ప్రపంచం మొత్తం ఎదురు చూస్తాం. ఈ సాంప్రదాయం భారతదేశంలో ఉందా అంటే ఉంది. ఈ సాంప్రదాయం ఆది గురువు మొట్టమొదటి ఉద్భవించినటువంటి వ్యక్తి జాంబవంతుడు. ఆ జాంబవంతుడి తర్వాతనే ఈ ప్రపంచం అంతా వచ్చింది. అది ఈ సాంప్రదాయం యొక్క ఈ కులం వాళ్ళు ఎవరంటే మాదిగ వాళ్ళు. మాదిగ వాళ్ళకి అంత గొప్ప చరిత్ర ఉంది. ఆ చరిత్రని, ఆ సాంప్రదాయాన్ని ప్రపంచం ముందు పెట్టాలనే మా పూజారులు, మా పెద్దలంతా కూడా చాలామంది ప్రయత్నం చేస్తున్నాం. ఇది 5వ సంవత్సరం. ఈ 5వ సంవత్సరం తర్వాత రానున్న కాలంలో ప్రతి జిల్లాలో ప్రతి ప్రాంతంలో కూడా చేయాలని, ఈ సాంప్రదాయాన్ని కొనసాగించాలని మా బోర్డు సభ్యులంతా నిర్ణయించారు. వెంకట నరసయ్య గారు, తిలక్ గారు, మరి మాకు రామయ్య గారు, మురుగన్ గారు, వీళ్ళంతా నిష్ణాతులు పూజా వ్యవహారాలు. వీళ్ళకి అవకాశం కల్పించాలి. ఎంతటి అవకాశం కల్పించాలంటే భారతదేశం బాగుపడాలంటే, భారతదేశం శక్తివంతమైన దేశం కావాలంటే, భారతదేశం మొత్తం ప్రపంచానికి నాయకత్వం వహించాలంటే దళిత పూజారులు కూడా తిరుపతిలో పూజ చేసే అవకాశం కల్పించాలి. భారతదేశం ప్రతి దేవాలయంలో దళిత పూజారులు.